వాళ్ళ అమ్మ చెప్పనివ్వలేదు మేడం. నా దగ్గర చేతిలో చెయ్యి వేయించుకొని చెప్పకు అని చెప్పించుకుంది నాతోన. నాకు అప్పుడు తెలియదు కాబట్టి ఏదో పెద్ద ఆవిడ చెప్తుందని నేను ఆవిడ మాట విన్నాను.
చూడండి సార్, మనం సీరియస్ అయితే తప్ప బయటకు పడట్లే, అసలు తెలియనే తెలియదు అంటున్నాడు.
వీళ్ళ చెల్లెలకి కూడా చెప్పాను మేడం.
సరే చెప్పని అమ్మ, ఒక్క నిమిషం ఎంత చెప్తాడు చెప్పు.
అది జరిగింది మేడం. దాని తర్వాత ఇంక ఎట్లా మేము కంటిన్యూ చేసినాం. మొన్న రెండు వేల ఇరవై మూడుకి వచ్చినాం మేడం. రెండు వేల ఇరవై మూడులో
ఇరవై మూడుకి ఎందుకు వచ్చావు? పద పదమూడు దగ్గర ఉన్నావు.
పదమూడులో తర్వాత నేను ఇంకా పన్నెండు నుంచి ఇంకా డ్యూటీకి పోతున్నాను వస్తున్నాను మేడం. మామూలుగా ఈమె తినేది పండుకునేది ఇంటికాడే ఉంటుంది. ఇంక ఎప్పుడు సరే సరే టయానికి బూ తినేది కాదు, ఇంకా పండుకునేది. ఏదన్నా నేనే ఏదైనా చేసి పెట్టి తింటుంటే లేదంటే పోతుంటే మేడం. అంతే.
ఆ కేసు ఎట్లా విత్డ్రా అయింది మీ తమ్ముడి మీద కేసు?
కేసు విత్ డ్రా ఏం కాలేదు మేడం. మన ట్రయల్కి వచ్చింది, మళ్ళీ పోతుంది. ఇంకా పోయి అక్కడ కోర్టులో పోయేస్తే ఇంకా శిక్ష పడే టైంలో పోయేస్తుంది మేడం. వాళ్ళు పిల్లంపించి ఇంకా
ఏం కేసు పెట్టింది ఈవిడ? మొలస్టేషనా లేదా మానభంగం కేసా?
అంతే సార్.
మిస్ బిహేవియర్ కేసు కింద పెట్టినట్టు
ఓకే, క్లైమాక్స్ దాకా నడిచింది కేసు. అంటే ఓ two three years four years నడిచి ఉంటుందిగా.
నడిచింది నడిచింది మేడం.
ఒక నిమిషం మేడం, వాళ్ళు స్టేషన్లోనే వాళ్ళ వాళ్ళ అమ్మ ఏం చెప్పించింది మేడం వాళ్ళ తమ్మునితోన, లేదు ఆ అమ్మాయి బలవంతం చేయలేదు, ఇష్టపూర్వకంగానే మేము ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాము అని చెప్పించింది మేడం.
వాళ్ళ అక్క ఎలిగేషన్ వేసింది ఇదే,
అట్లా చెప్పించింది. కోర్టులో చూసేవా లాయర్ ఏం చెప్పాడు జడ్జికి, ఇద్దరిని పిలిచాడు మేడం. మేము ఇద్దరం కూడా వెళ్ళాము ఆ రోజు. ఆస్తి తగాదాలు ఉన్నాయి వేశారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్ అని మాట్లాడిచ్చారు సార్.
అందుకే ఫాల్స్ కేసు వేసారని చెప్పించారు. ఇది కామన్ గా జరుగుతుంది.
అవునా, ఇలా కూడా ఉంటాయా?
ఆ పిల్లకి
ఆ రోజు నేను
ఏంటయ్యా నువ్వు
గతి లేదు.
ఆయన కానిస్టేబులే.
నువ్వు ఉన్నావు కదయ్యా, భర్త అంటే ఏంటి? భర్త అంటే కాపాడా కాపాడాలి అమ్మాయిని.
మరి
ముగ్గురు పిల్లల
నువ్వేం చేయలేదు.
చేసిన అవును మేడం, నేను కేసు పెట్టించిన మేడం, పెట్టినా మేడం.
తండ్రివి, ఆ మొగుడివి.
మేము కేసు అయితే కేసు పెట్టలేదని కాదు,
ఆస్తి తగాదాన్ని మారుస్తావా?
నేను పెట్టినా నాకేం తెలీదు, వాళ్ళ చూసుకున్నారు.
నేను మార్చలేదు మేడం.
ఏంటది?
నేనేం చెప్
విత్డ్రా చేసుకున్నారుగా కేసుని క్లైమాక్స్ లో జడ్జ్ పనిష్మెంట్ పడే టైంకి
పనిష్మెంట్ పడే టైంకి చెప్ప పోయి ఆ సాక్ష్యం చెప్పొచ్చినాం మేడం. ఇద్దరం పోయినాము.
జడ్జిమెంట్ ఏమొచ్చింది?
జడ్జిమెంట్ ఏమొచ్చింది నేను ఇంకా అడగదు.
అది నీ పరిస్థితి.
వాడి పెళ్ళం ఉందా? వాడితో వెళ్ళిపోయిందా? ఉందా?
తల్లి, అక్క, చెల్లి, తమ్ముడు వాళ్ళందరినీ కాపాడుకోవడానికి మాట్లాడుతున్నాడు ఈయన.
ఇంత జరుగుతున్నా కూడా
అవును,
అంతేనాయనా, చక్కగా చేతులు కట్టుకొని ఆ పెళ్ళ మీద కూడా చెయ్యేసాడంటే నాలుగు తన్ని తరమేక బయటికి పెళ్లి చేసి మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చాడని కేసు పెట్టి మళ్ళీ వాళ్ళు చెప్పిన దానికి విని నువ్వు ఆవిడ కొట్టడం.
లేదు, ఇవన్నీ మేడం పెళ్ళి జరిగిన తర్వాత జరిగినాయి మేడం.
ఏహే వెళ్ళవయ్యా, వాళ్ళతో అసలు రిలేషన్ లో పెడతారా మళ్ళీ?
ఏదైతేనేంటయ్యా, నీ పెళ్ళం మీద నీ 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 భార్య మీద ఒకడు వచ్చి చెయ్యేస్తే పోలీసులు ఏం చేస్తారు, చట్టం ఏం చేస్తారన్న తర్వాత విషయం. నువ్వు ఒక చెయ్యి ఎరగొట్టేయద్దు.
అది అబద్ధమైనా కూడా నువ్వు కనీసం కనిపెట్టాలని కూడా ట్రై చేయట్లా.
చేసినా మేడం, నేను లేనప్పుడు వస్తున్నాను మేడం. చెప్పిన లేదు మేడం, మా అమ్మ మాట లేదు, వినేది లేదు.
మీ అమ్మ ఏం చెప్తే అదే నీకు, మీ అక్క ఏం చెప్తే అక్కే చెల్లు, ఆవిడ ఏం చెప్తే అదే, మీ తమ్ముడు ఏం చెప్తే అదే.
మా అక్కలు ఎవరు చెప్ నేను ఎవరు చెప్పినా వినా. మా తమ్ముడికి నాకే ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాటలు లేవు.
మీ తమ్ముడు మీ మీ తమ్ముడు మీ భార్యతో తప్పుడుగా ప్రవర్తించాడు అనేది ఈ రోజు ఈ వేదిక మీద కూర్చుని నువ్వు నమ్ముతున్నావా లేదా?
నమ్ముతున్నాను సార్. అది
రైట్. మరి ఆడికి ఏం శిక్ష పడింది నీ ద్వారా? ఇప్పటికీ మాటలు నడుస్తూనే వాడితో వాడితో మాటలేం లేవా?
లేదు సార్, నా మాట్లాడలేదు, లేదు లేవు సార్, నేను మాట్లాడలేదు. ఆమె మాట్లాడుతుంది సార్. ఒకసారి ఇట్లనే మీ అన్న మీ
అందుకేగా ఒక ఎలిగేషన్ వేశారు, బురద వేశారు ఆవిడ మీద.
సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసింది మీ అక్క ఆ మాటలు అనటం వల్ల?
సూసైడ్ అటెంప్ట్ దాని గురించి కాదు మేడం జరిగింది.
ఇంకోటా ఇంకొకడు ఉన్నాడా మధ్యలో?
లేదు లేదు మేడం, ఇది అది ఆడ చెప్పాడని కాసి వాళ్ళు మా మా అన్న చెప్పాడని కాసి ఈమె పోయి మా అక్కలతో గొడవ పెట్టుకుంది మేడం.
సరే నువ్వు చెప్పు నాన్న, మేము కన్ఫ్యూజ్ చేయము, చెప్పు. మేము ఎంత ఎందుకు కదుపుతున్నాం అంటే రెండు వేల ఇరవై వరకు మేము సూపర్గా ఉన్నాం అన్నాం కదా, అది ఇప్పుడు మేము కనిపెట్టాం. మీరు సూపర్గా కాదు, అసలు కాపురమే సరిగ్గా లేదు, ఊరికే పిల్లల్ని కంటున్నాం ఆ అమ్మాయితోటి. ఆ తర్వాత ఏమైంది? పోలీస్ స్టేషన్ కేసు అయ్యింది. తర్వాత
పోలీస్ స్టేషన్ కేసు అయిపోయిన తర్వాత మేడం మళ్ళీ ఇంకా అట్లనే చిన్నదానికి ప్రతిదానికి ఎదురే మేడం. ఈమె నాకు చెప్పిన మాట అయితే వినదు, ఊరికే నేను చెప్పినా ఏది పట్టించుకోదు.
మరి అంతమంది పిల్లల్ని ఎందుకు కన్నావయ్యా?
అది త్రీ ఇయర్స్ లోపే అయిపోయిందిలే మేడం.
అదే ఆ ప్రాసెస్ అలా నడుస్తుంది. ఈ ఈ గొడవ ఈ గొడవే ఆ ఈ అమ్మాయి ఇందాకటి నుంచి ఒక మాట అంటుంది. ఓకే, ఒకటి ఇక్కడ జాగ్రత్త గుర్తుపెట్టుకో నరసింహలో, మా ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఎలా ఉంది? ఇందాకటి నుంచి ఏంటమ్మా ఏం జరుగుతుందమ్మా అంటే కనుక విషం తాగాను అనే అంశం చెప్పింది, సూసైడ్ అటెంప్ట్ చేశానని చెప్పింది, ముగ్గురు పిల్లలు ఉన్నారని, నా మా నా భర్త నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అనే మాట ఒకటి పదిసార్లు చెప్పింది. ఆవిడ ఆల్రెడీ ఒక శిక్ష పడింది, సొంత కుటుంబం సొంత ఇంట్లోనే ఆవిడ మీద ఒక అరాచకం జరిగింది. మళ్ళీ నీ అవాయిడెన్స్ ఏంటి?
నేనే అవాయిడ్ చేయలేదు సార్.
మరి అదే మరి ఇప్పుడు ఆవిడ చెప్పేది అదే, ఇక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటావు అంటే అక్కడ పడుకుంటే ఇక్కడ పడుకుంటావు అంటే పిల్లోడిని
లేదు సార్, అది సమ్మర్లో మేడం,
గాలి ఆడలేదా?
ఇసిరేస్తారు.
బిల్డింగ్ మేడం, అది ఆర్చి బిల్డింగ్, ఎండాకాలము పైన పోయి పండుకుంటుంటాం మేడం. నాకు గాలి తగిలినప్పుడు కింద వచ్చి పండుకుంటుంటే ఊకండి. ఒక్క అది ఒక్కసారే పండుకున్నాను, రోజేం పండుకోలేదు మేడం. నన్ను నాకు కూడా పిల్లలు ఉన్నారు మేడం, అబద్ధం చెప్పే అవసరం నాకైతే లేదు. పండుకున్నాను, ఇంకా ఆ రోజు నుండి అవాయిడ్ చేస్తుంది, దాన్ని పట్టుకొని మాట్లాడుతుంది.
ఓకే, ఒక్కసారి రెండు రోజులు, నెల రెండు నెలలు, సమ్మర్ అంతా పోని తర్వాత ఏంటి? ఆ అమ్మాయి ఆ మాట అనాల్సిన అవసరం లేదు కదా.
లేదు మేడం, నేనైతే అవాయిడ్ చేయలేదు మేడం.
తమ్ముడు ఒకటే నరసింహలో ఒకటే క్లారిటీ కావాలి నాకు. మీ ఆవిడ వెళ్ళి మీ బ్రదర్ మీద కేసు పెట్టినందుకు రెండున్నర సంవత్సరాల పాటు కోర్టు చుట్టూ తిరిగినందుకు నీకు మీ భార్య మీద ఏమైనా కోపం ఉందా?
లేదు సార్, అట్లాంటి కోపం అయితే ఏం లేదు సార్. లేదు సార్.
విత్డ్రా చేసుకోమని చెప్పి ఎన్నిసార్లు చెప్పావు ఆ అమ్మాయిని కేసు విత్డ్రా చేసుకో, ఓట్లు వేయించుకున్నారు.
ఎవరికి సార్? చెప్పలేదు చెప్పలేదు సార్. నేను నన్ను చెప్పి నన్నే చేయించుకోలేదు.
మీ
జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఇది ఆస్తి తగాదా అండి, ఫాల్స్ కేసు అని చెప్పారా చెప్పలేదా?
నేనైతే చెప్పలేదు మేడం.
మీ ఆవిడతో చెప్పించారా చెప్పించలేదా?
నేను మా నేను ఇద్దరు పోయినా మేడం, మేమేం చెప్పలేదు, ఇద్దరం చెప్పలేదు.
వాళ్ళు లాయర్ని పెట్టుకున్నారు మేడం, ఆ లాయర్ గారు చెప్తున్నారు జడ్జి.
మీ అమ్మ ఏ ఓట్లు వేయించుకుందో మీ ఆవిడ చేత నీకు
నిజం ప్రామిస్ సార్.
అందుకే కేసు జడ్జిమెంట్
తెలవదా? నరసింహ
తెలియదు సార్, తెలియదు సార్,
ఏమైందమ్మా?
నరసింహ అబద్ధాలు ఆడితే
ఏమైందో తెలియదు మేడం,
లేదు సార్,
ఇక్కడ కూర్చొని
ఇంకా ఈయన వెళ్ళలేదు, మాకు లాయర్ని పెట్టుకోలే, ఏం చేయలే.
ప్రామిస్ సార్.
డిస్మిస్ చేయించారు. ఎప్పుడు ఎన్ని అసలు ఎన్ని సంవత్సరాల క్రితం వెళ్ళారు మీరు కోర్టుకి?
మేడం ఒక పదిహేడు ఎప్పుడో
పదిహేడు పదహారు దాకా ఈ కేసు అయిపోయింది. మీరు కోర్టుకి వెళ్ళాలా? వాళ్ళ అడ్వకేట్ ఇది ఫ్యామిలీ డిస్ప్యూట్ అండి, ఆస్తి తగాదాలని ఏదో విత్డ్రా చేయించుకుని క్లోజ్ చేయించుకున్నాడు. ఆ కేసు లేనే లేదు, ఏ శిక్ష పడలా.
వాడికి ఏం శిక్ష పడలేదా? శిక్ష ఏం పడలేదా?
అసలు వీళ్ళ ఫైటింగే అట్లా ఉంది కదా.
ఎక్కడున్నాడు వాడు మీ తమ్ముడు?
ఊర్లోనే ఉన్నాడు సార్.
ఏ ఊర్లో?
మా ఊర్లోనే ఉన్నాడు.
మీ ఊర్లోనే, మీ ఇంటి పక్కనే?
అవును సార్, పక్క పక్క.
మీ అక్క ఎక్కడ ఉంటుంది?
మా అక్క కూడా ఊర్లోనే సార్.
ఓ అందరు మీదంతా గ్రూప్ అంతా ఒకటి. వీళ్ళ అమ్మా నాన్న ఉన్నారా?
ఉన్నారు వాళ్ళు వాళ్ళ ఊర్లో ఉన్నారు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
వాడు కరెక్ట్గానే ఉన్నాడమ్మా ఇప్పుడు. ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా వాడికి?
వాళ్ళకి మాకు మాటలు ఏం లేదు.
మాటలు లేవా?
ఇంట్లో ఏం దూరట్లేగా దరిద్రుడు.
తర్వాత రెండు వేల పదిహేడు నుంచి చెప్పమ్మా.
అయిపోయింది మేడం. ఇంకా తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచి వచ్చిందాక ఈమె మందు తాగింది మేడం. మందు తాగిన తర్వాత
మందు ఎందుకు తాగిందో చెప్ప, ఆ అమ్మాయి చెప్పట్లా.
మందు విషయం ఎందుకు తాగిందంటే ఇట్లా చెప్పారంటే మంది మాటలు ఏంటికి నమ్ముతావు, నమ్మద్దు, నేను నమ్ముతున్నాను కదా నిన్ను, ఒక అనవసరమైన గొడవ గొడవ పెట్టద్దు, ఒక అవలాయుతం నేను చెప్పినా మేడం.
సరే, మీ ఆవిడ దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు నువ్వు?
నేను ఏది నేను ఎందుకు వెళ్ళట్లేదు మేడం, నేను వెళ్తున్నాను.
నరసింహులు, ఇప్పుడు ఎడవాదం పెడవాదం వల్ల ఈ డొంక తిరుగుడు సమాధానం వల్ల ఎక్కడగా పోలేం, మా టైం వేస్ట్ అవుతుంది. నేను ఒక్కటే చెప్తున్నా, మీ ఆవిడ ఏమొచ్చి నా భర్త నన్ను దగ్గర చేర్చుకోవట్లేదు, నన్ను నా భర్త నా భర్తలా చూసుకోవట్లేదు అనేటటువంటి భర్త ఇక్కడికి వచ్చి కూర్చుంది. నువ్వు ఏమీ లేదు, మేము ఎంత చిలక గోరింకల్లా ఉన్నాము అని అంటే కనుక ఎటువంటి న్యాయం చేయాలి, ఏం చేయాలి మేము ఇక్కడ కూర్చుని? మీ ఇద్దరి మధ్యన తగదా ఉందా లేదా?
తగాదైతే మా ఇద్దరి మధ్య పర్సనల్ ఇష్యూస్ అయితే ఏం లేవు సార్.
మరి ఎందుకు మీ ఇద్దరి మధ్యన భేదాభిప్రాయాలు ఎందుకు ఉన్నాయి? ఎందుకు ఈ రోజు వచ్చి ఇక్కడ కూర్చున్నారు? ఈ రోజు ఎందుకు వచ్చి కూర్చున్నారు?
కొత్త గొడవలు ఏంటి ఇక్కడ?
కొత్త గొడవలు ఏం లేదు. అది తాగిన తర్వాత ఏమైంది నమ్మద్దని చెప్పిన మేడం.
ఎవరిని?
ఈమెకి.
ఏం నమ్మద్దు?
మంది ఎవరు ఇప్పుడు మా అన్న ఫోన్ చేసి చెప్పినాడు అంట మేడం.
ఏం చెప్పాడు?
ఇదే నువ్వు ఇట్లా లేచిపోయినావంట కదా అదే విషయం.
ఇగో ఒక్క నిమిషం అయ్యా, రెండు వేల పదమూడులో మీ తమ్ముడికి పెళ్లి అయిపోయింది, కోడి గొడవలు అయిపోయింది, అది ఏమైందో వదిలేసాం, అయిపోయింది కదా. రెండు వేల ఇరవై మూడులో అసలు పురుగుల మందు తాగాల్సినటువంటి సమస్య
అదే కారణం అదే మేడం. అది చెప్పాడని కాసి మాట్లాడిన తర్వాత
కొత్తగా ఎందుకు చెప్పారు, దాని ముందు ఏం జరిగింది అనేది కావాలి.
దాని ముందు ఏం జరగలేదు, అది పోయింటి మేడం.
ఫోన్ చేసి టైం పాస్ కి ఇలా చెప్తారా? ఆరు నెలలు మీ ఆవిడ లేచిపోయిందని, నువ్వు రోజు ఇంటికి వెళ్తావుగా, మీ ఆవిడతోనే ఉంటావుగా?
ఉంటాను మేడం.
మరి అలా చెప్పిన వెంటనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్పు తీసి కొట్టొద్దు, మా ఆవిడ ఎక్కడ పోయింది, నాతోనే ఉంది, ఆరు నెలలు లేచిపోయిందని చెప్పేసి ఎలా అంటున్నావు?
మా అక్క చెప్పిందని మా అక్క లేదు మేడం, మా అక్క మా అన్నకి చెప్పిందంట మేడం.
ఎవరెవరికి చెప్ప
ఎవరెవరు చెప్పినా తప్పు కదయ్యా, నీ పిల్ల నీతోనే ఉంది కదా ఇంట్లో.
అవును ఉంది మేడం.
ఇంకేంటి వెళ్ళి నువ్వు చెప్పు తీసి కొట్టొద్దాలని అంటున్నాను నేను. ఏం మాట్లాడుతున్నావు? చెప్పిందే చెప్తున్నావేంటి?
తిట్టినా మేడం వాళ్ళని, తిట్టినాను, తిట్టి పోయి మళ్ళీ గొడవ
తిట్లు నీ కొట్లు ముద్దు పెట్టుకున్నట్టున్నాయి. అప్పుడు తమ్ముడు ముద్దు పెట్టుకున్నావు
మాట్లాడుతున్నావు, స్ట్రైట్ గా సమాధానం చెప్పడం రావట్లేదా? ఎన్నిసార్లు అడిగారు, అడిగిన దానికి అదే సమాధానం చెప్తున్నావు.
అప్పుడంటే తమ్ముడిని అంటే అలా కొట్టాడంట, ఫ్లయింగ్ కిస్
ఆరు నెలలు లేచిపోయింది మా ఆవిడే అంటే నీకు తెలీదా?
ఆరు నెలలు లేచిపోయింది అన్న విషయం చెప్పలేదు మేడం. గా ఇట్లా పోయిందనే మాట చెప్పినారు మేడం. దాని గురించి అయితే మాట్లాడింది అయితే
ఏనాయనా
అలా చెప్పడానికి వాళ్ళకి ఏంటి రీజన్? వాళ్ళకి అవసరం
ఏమో మేడం నాకు తెలియదు మేడం, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు.
అప్పటిదాకా మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారు.
మేమేం మామ్ కొట్ల వాళ్ళు ఏం చెప్పినా కూడా మేము
సరే, ఇంట్లోకి తీసుకెళ్లి ఆ అమ్మాయిని కొట్టావా కొట్టలేదా?
ఆ విషయం ఆ విషయంలో
ఏ విషయం మీద కొట్టావు?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.